రైతు భరోసాకు మీరు అర్హులేనా? నిబంధనలు ఖరారు. తెలంగాణలో రైతులకు పెట్టుబడి సాయంగా అందించబోయే రైతు భరోసా పథకానికి సంబంధించిన విధివిధానాలను ఖరారు చేసినట్లు సమాచారం. గతంలో ఉన్న రైతుబంధు పథకాన్ని రద్దు చేసి ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కొత్త పథకాన్ని అమలు చేయడానికి సిద్ధమవుతోంది. రైతు భరోసా మీకు అర్హత ఉందా? ముఖ్యమైన నిబంధనలు ఇవే. తెలంగాణలో రైతులకు ఆర్థిక సహాయాన్ని అందించడమే లక్ష్యంగా తీసుకొచ్చిన రైతు భరోసా పథకానికి ప్రభుత్వం కొత్త విధానాలు ఖరారు చేసింది. గతంలో రైతుబంధు పథకం ద్వారా ప్రతి ఎకరానికి 10,000 రూపాయల పెట్టుబడి సాయం అందించిన గత ప్రభుత్వ స్థానంలో ప్రస్తుత ప్రభుత్వం ఈ పథకాన్ని పునరుద్ధరించడానికి ఎకరానికి 15,000 రూపాయల పెట్టుబడి సాయం అందించడానికి నిర్ణయించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో ఈ పథకం గురించి హామీ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ కొత్త మార్గదర్శకాలను ప్రకటించారు. రైతు భరోసా అమలు ప్రస్తుత పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు గడిచినా ఇప్పటివరకు రైతు భరోసా పథకాన్ని అమలులోకి తేవడం జరిగింది లేదు. గత యాసంగ సీజన్లో రైతుబంధు పథకాన్ని పాత విధానంతో అమలు చేయగా, వానాకాలం సీజన్లో రైతు భరోసా పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. పథకంలో అక్రమాల నివారణ చర్చలు. రైతుబంధు పథకంలో కొన్ని అక్రమాలు జరిగినట్లు ప్రభుత్వం గుర్తించింది. సాగుకు పనికిరాని కొండలు, గుట్టల వంటి భూములకు కూడా గత ప్రభుత్వం సాయం అందించినట్లు నివేదికలు వెల్లడించాయి. ఈసారి కేవలం సాగు చేసే భూములకు మాత్రమే రైతు భరోసా పథకం అమలు చేయాలని, పథకం పారదర్శకంగా కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. రైతుల అభిప్రాయాల సేకరణ, మార్పులు. రైతుల అభిప్రాయాలను సేకరించడానికి ప్రభుత్వం రాష్ట్రవ్యాప్తంగా రైతు వేదికల్లో సమావేశాలు నిర్వహించింది. రైతుల సూచనల ఆధారంగా ఈ పథకంలో కొన్ని మార్పులు చేపట్టి తుది విధివిధానాలను ఖరారు చేసింది. నూతన నిబంధనలు. పెట్టుబడి సాయం. ప్రస్తుతం రైతులకు ప్రతి ఎకరానికి 15,000 రూపాయల సాయం అందించనున్నారు. ఇది రెండు విడతలుగా ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తోంది. పథకానికి 7.20 ఎకరాలను కటాఫ్గా నిర్ణయించగా, కేవలం సాగు చేసే భూములకు మాత్రమే ఈ పథకం వర్తింపజేయాలని నిర్ణయించారు. చిన్న, సన్నకారు రైతులను మరింతగా ఆదుకోవడమే ఈ కొత్త పథకం ప్రధాన లక్ష్యమని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. రైతు భరోసా పథకం కొత్త మార్గదర్శకాలు, నిబంధనలతో అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. ప్రభుత్వ నిధులను సమర్థవంతంగా వినియోగించుకోవడం, కేవలం సాగు చేసే రైతులకు మాత్రమే సాయం అందించడం వంటి చర్యలతో ఈ పథకం తెలంగాణ రైతాంగానికి మేలు చేసేలా రూపొందించారు.